పూలు వేయద్దు, చిన్న పూలు వేయద్దు.
బ్రో ఇలా ఒకసారి మేడం గారు స్మైల్ అండి.
మేడం గారు, మేడం గారు.
Built for strength, fueled by innovation, our gym is where students train their minds and bodies to perform at their best.
ఉన్నాయి పైన.
ఓకే.
ఎంట్రీ అంట.
నేను ఇంతకుముందు మాట్లాడిన ఒకటి కాలేజ్ ఎలా సెలెక్ట్ చేసుకోవాలి, అదేవిధంగా ఏ కోర్సులకి ఎక్కువ డిమాండ్ ఉంది, ఇవన్నీ కూడా చెప్పారు. నేను ఒక 5 నిమిషాలు మీకు 2-3 అంశాల మీద సూచనలు సలహాలు ఇవ్వదలుచుకున్నాను. మొట్టమొదటిది, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా దాదాపు సో ఒక మంచి జాబ్.
అందరికీ నమస్కారం. బ్రిలియంట్ వాళ్ళు నిర్వహించినటువంటి ఈ ఎడ్యుకేషనల్ మెగా ఫేర్కి మరి నన్ను ఆహ్వానించినందుకు మరి వాళ్ళ బ్రిలియంట్ సంస్థకి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. చాలా మంచి ప్రోగ్రాం అండి ఇది. ప్రతి సంవత్సరం కూడా ఈ ప్రోగ్రామ్ని ఏర్పాటు చేస్తున్నారు. బ్రిలియంట్ అంటేనే అందులోనే ఒక వైబ్రేషన్ ఉంది. ఎందుకంటే మా పిల్లలు కూడా బ్రిలియంట్ దాంట్లో వాళ్ళ ఇన్స్టిట్యూట్లో స్టూడెంట్సే. ఇప్పుడు లేటెస్ట్గా పిల్లలకి కొత్త కొత్త టెక్నాలజీ, కొత్త కొత్త కోర్సెస్,
మేడం గారు, వన్ సెకండ్. అరే, ఇంకో ల్యాప్టాప్ ఉంది రా బాబు, ఇప్పుడే అనౌన్స్ చేశారు. మీ ఇష్టం.
కొత్త కొత్త కోర్సెస్ ఉన్నాయి. అందరూ ఏమంటారంటే మనము డిగ్రీ చదివితే జాబులు వస్తాయి, లేదంటే ఇంకా ఆ పై చదువులు చదవాలి, లేదంటే అబ్రాడ్లో చదవాలి, ఇలాగ చదవాలి చదవాలి అనుకుంటున్నారు. కానీ ఆ చదువులో నాణ్యత అనేది లేదు. అలాంటి నాణ్యమైన చదువు ఉన్న వాళ్ళకి మాత్రమే జాబ్స్ వస్తాయి. అలాంటి మీలో చదువుతో పాటు స్కిల్ డెవలప్మెంట్, ఒక స్కిల్ అనేది కూడా ప్రతి ఒక్కరిలో ఉంటుంది. దాన్ని బ్రిలియంట్ వాళ్ళు వెలికి తీసి ఏ కోర్స్ చదివితే మీకు జాబ్స్ వస్తాయి, మీరు మీ కాళ్ళ మీద మీరు నిలబడడానికి అవకాశం ఉంటుంది అనే ఒక విషయాన్ని వాళ్ళు పట్టారు. కాబట్టి ఈ రోజున అనేక సంస్థలను కూడా వాళ్ళు ఏర్పాటు చేయగలిగారు అని అంటే దాని వెనుక మరి ఆ వైఫ్ అండ్ హస్బెండ్స్ యొక్క కృషి, దీక్ష, పట్టుదల, పిల్లలందరినీ కూడా ఎదిగే విధంగా కూడా కృషి చేయాలనేది, అలాగనే వాళ్ళ పేరు చెప్పి 10 మంది కూడా బ్రతకాలి, బాగా డెవలప్మెంట్ కావాలి అనే ఒక కృషి అనేది నిజంగా నేను వారిద్దరిని కూడా అభినందిస్తున్నాను. ఇలాగనే మీరు కూడా చాలా మంది ఇతరులు కూడా తెలియజేయండి. ఎందుకంటే పిల్లలకి ఇప్పుడు కొత్త కొత్త కోర్సెస్ వస్తున్నాయి, ఒక చదువు ఒకటే కాదండి మనకు కావాల్సింది, మనకు అనేక రకాల స్కిల్స్ ప్రతి ఒక్కరిలోనూ కూడా ఉంటాయి. కాబట్టి ఎడ్యుకేషన్తో పాటు ఇతర యొక్క స్కిల్స్ కూడా మీరు డెవలప్ చేసుకున్నప్పుడు మాత్రమే మీరు గొప్పవారు అవడానికి అవకాశం ఉంటుంది. మరి నన్ను ఇక్కడికి ఆహ్వానించి నాకు ఈ యొక్క మంచి అవకాశాన్ని ఇచ్చి, అలాగే స్టాల్స్ అన్నీ కూడా నేను చూశాను. నిజంగా అందులో సగం మంది నేను చదువుకున్న చోట, ఉన్న చోట, ఏదో ఒక ఏరియాతో నాకు కాస్త సంబంధాలు ఉండేవాళ్ళు ఎక్కువగా ఉన్నారు. కాబట్టి వాళ్ళందరినీ కూడా కలుసుకునే అదృష్టాన్ని, అవకాశాన్ని కల్పించినందుకు, అలాగే మీ అందరినీ ఈ సందర్భంగా మరి చూసి మిమ్మల్ని ఇన్స్పైర్ చేసే విధంగా నాకు చిన్న అవకాశం ఇచ్చినటువంటి ఈ బ్రిలియంట్ ఇన్స్టిట్యూట్స్ వారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
All of you stand up, please.
గత 2 దశాబ్దాలకు పైగా ప్రకాశం జిల్లాలో ఒక పెద్ద మెగా ఎడ్యుకేషనల్ ఫెయిర్ నిర్వహిస్తున్నటువంటి బ్రిలియంట్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ ఇది ఇంటర్మీడియట్ పాస్ అయి ఏ కోర్సులు ఎక్కడ చేరితే బాగుంటుంది, ఎలా ఉంటే బాగుంటుంది అనే విద్యార్థులకు అవగాహన కోసం నిర్వహించేటటువంటి ఒక చక్కటి అవకాశం. ప్రతి ఏటా మరి జిల్లాలో నలుమూలల నుంచి కాకుండా ఇతర మన రాష్ట్రంలోని అన్ని ప్రాంతాల నుంచి కూడా ఇంజనీరింగ్ కాలేజీలు ఈ కౌన్సిలింగ్ దీంట్లో పాల్గొనడం, అలాగే ప్రతి ఏటా ఒక సంవత్సరం కొనసాగుతున్న మించి మించి విద్యార్థుల సంఖ్య పెరుగుతూ విద్యార్థులను ప్రోత్సహిస్తూ ఈ చేస్తున్నటువంటి ఈ బ్రిలియంట్ కంప్యూటర్స్ అధినేత నయామతుల్లాని ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. వారి టీం ఈ కార్యక్రమాన్ని ఒక ఎడ్యుకేషన్ పండగగా, ఒక రకంగా చెప్పాలంటే ఇది ఈరోజు ప్రతి సంవత్సరం ఇది ఒక పండగ మన జిల్లాలో. ఈ పండగకి బాగా నిర్వహిస్తున్నటువంటి దానికి దానికి సక్సెస్ చేస్తున్నటువంటి అన్ని విద్యా సంస్థలు అధిపతులకు మరి అదే దీన్ని అద్భుతంగా నిర్వహిస్తున్నటువంటి నయామతుల్లా భాష, వారి సతీమణి, వారి బృందం అందరికీ కూడా ఈ సందర్భంగా నేను అభినందనలు తెలియజేస్తా ఉన్నా.
లాస్ట్ 21 ఇయర్స్ నుంచి చేస్తున్న బ్రిలియంట్ ఎడ్యుకేషన్ మెగా ఫెయిర్ ఇవాళ చేయడం జరిగింది. ఇవాళ మార్నింగ్ నుంచి సో దగ్గర దగ్గర 2000 to 2500 members కాస్త ఇంటర్మీడియట్ కంప్లీట్ అయిపోయిన వాళ్ళు వచ్చి మాక్ వెబ్ కౌన్సిలింగ్ కావచ్చు, యూనివర్సిటీ విజిట్ కావచ్చు, కాలేజ్ విజిట్ కావచ్చు, అన్నింటిలో పాల్గొని ఈచ్ అండ్ ఎవ్రీ స్టూడెంట్ వాళ్ళ పేరెంట్స్ బాగా ఫుల్ సాటిస్ఫై అవడం జరిగింది సార్. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఏ కాలేజీలో ఏ స్పెషలైజేషన్ ఉంటుంది, ఏ యూనివర్సిటీ ఏంది, ఇలాగ మనం ఏం చేస్తామంటే లాస్ట్ 21 ఇయర్స్ చేసేటికే ఇవాళ కూడా like KL university, Vignan university, GITAM university, ICFAI university, Marwadi university, ఇలాగా దగ్గర దగ్గర ఒక 18 universities and local KISS college, Harshini college లాగా సో మొత్తం మీద వాళ్ళ 37 యూనివర్సిటీస్ అండ్ కాలేజ్ రావడం జరిగింది. వాళ్ళందరూ కూడా సో ప్రతి ఒక్కరికి కావాల్సిన అడ్వైజ్ ఇవ్వడం జరిగింది. ఇలాంటి ఎడ్యుకేషన్ ఫెయిర్ వల్ల మన ప్రకాశం డిస్టిక్లో ఈచ్ అండ్ ఎవ్రీ పర్సన్కి చాలా యూస్ఫుల్ ఉన్న ప్రోగ్రామ్ ఇది. దీనికి మార్నింగ్ మన డిస్టిక్ కలెక్టర్ అయిన తమీం అన్సారియా మేడం గారు వచ్చేసి మార్నింగ్ 10 o'clock inauguration చేయడం జరిగింది. సో మన ఎంపీ మాగుంట శ్రీనివాసరెడ్డి గారు వచ్చేసి మంచి వాయిస్ ఇవ్వడం జరిగింది. అండ్ నెక్స్ట్ మన డిస్టిక్ మన ఒంగోలు మేయర్ గారు వచ్చేసి సో వచ్చిన టోటల్ స్టూడెంట్స్లో ఒక ఇద్దరికి, ఒక ముగ్గురికి లక్కీ డ్రా ద్వారా ల్యాప్టాప్ తీసి సో వాళ్ళకి బహుకరించడం జరిగింది. సో టోటల్గా ఈ ప్రోగ్రామ్ వచ్చేసి సో మెయిన్ ఉద్దేశం వచ్చేసి ప్రకాశం డిస్టిక్ వాళ్ళు మన ప్రపంచ వ్యాప్తంగా ఎక్కడున్నా సరే నెంబర్ 1 పొజిషన్ ఉండాలని చెప్పే ఉద్దేశంతో ఈ ప్రోగ్రాం కాస్త కండక్ట్ చేయడం జరిగింది. దీనికి సహాయ సహకారం అందించిన ప్రతి విలేకరికి, ఫోటోగ్రాఫర్కి, మా ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా.